హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను అమెజాన్ నుండి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ తెప్పించాను. అది ఎలా ఉందో ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపెడతాను. కంపెనీ పేరు I life. వాళ్ళైతే మనకి వచ్చిన తర్వాత రెండు మూడు గంటల్లోనే కంపెనీ నుండి ఫోన్ చేశారు. తీసి ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెట్టుంచండి, మా వాళ్ళు వచ్చి మీకు డెమో చెప్తారు అని. సరే అని తీసానమాట. ఇలా నాలుగు బ్రష్లు ఇచ్చారు. ఈ ట్యాంక్ ఏమో వాటర్ పోసి మాప్ చేసుకోవడానికి, ఇది చార్జరు, ఇవి ఇల్లు తుడుచుకునే క్లాత్లు ఎక్స్ట్రా ఇచ్చాడు. ఇది రిమోట్. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టేసి ఉంచుదాము, అతను వస్తాడు.
అయిపోయినాక ఇక్కడ సెన్సార్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది కొంచెం క్లీన్ చేసుకోండి.
హ్మ్.
ఇక్కడ మూడు వైపులు ఉంటాయి. క్లాత్ పెట్టి, అంటే తడిగా ఉంటాయి కదా, సెన్సార్ ఫెయిల్ అవుతూ ఉంటాయి.
ఓకే.
పొడి క్లాత్. పొడి క్లాత్ ఇక్కడ తుడిచేసుకోండి.
హ్మ్.
తర్వాత క్లీనింగ్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా ఇక్కడ బ్రష్ ఇస్తారు. ఈ బ్రష్ ఉంది కదా, ఇది పెట్టి ఇలా ఇలా అనాలి.
హ్మ్.
ఇలా అంటే ఇక్కడ ఏమైనా డస్ట్ ఆగితే ఇది కూడా వెళ్ళిపోయింది.
హ్మ్. అయ్యేమన్నా పాడైపోతే మళ్ళా దొరుకుతాయా?
దొరుకుతాయండి.
హుహు.
కంప్లైంట్ ఇస్తే మేము వస్తాం మళ్ళీ.
హుహు.
మనం ఇల్లు ఊడ్చిన తర్వాత డస్ట్ అంతా ఆ డబ్బాలోకి వస్తుందన్నమాట. నేను కొంచెం ఆవాలు జీలకర్ర ఇలా చల్లేసి ఆన్ చేశాను. శుభ్రంగా క్లీన్ చేసింది. మంచాల కింద టేబుల్ కింద కూడా బాగా వెళ్ళింది. ఇది తడితో క్లీన్ చేసుకునేది. ఈ ట్యాంక్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. దానికి ఉన్న క్లాత్ తడిచేదాకా కింద వెట్టేం రాలేదు, కానీ తర్వాత అయితే మాత్రం నీట్గానే తుడిచింది ఇల్లు. మన ఫోన్లో వైఫై ఉంటే ఫోన్లో నుంచి కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. మనం నిద్రపోయేప్పుడు టైం సెట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ మనం లేసేపటికి ఇల్లు క్లీన్ అయిపోయి ఉంటుంది. మనం వేరే బయట ఏదన్నా ఊర్లో ఉన్నా కూడా అక్కడి నుంచి కూడా ఫోన్లో నుండి ఆన్ చేసుకోవచ్చు. ఫస్ట్లో వచ్చిన రోబోలకి ఇన్ని ఫెసిలిటీస్ లేవు, కానీ ఇప్పుడైతే ఫోన్లో నుండి రిమోట్ ఎలాగైనా ఆపరేట్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you for watching. Bye.